గారు గుడ్ ఈవినింగ్ అంటుంది అంజలి. హాయ్ అంజలి అంటున్నారు శైల గారు.
పదకొండు ఐదు శైల గారు.
Colours papers.
ఎట్ట తిరిగి ఎట్ట తిట్టియాలని నువ్వు టార్గెట్ పెడతానే ఉంటావు కదరా.
ఆమ్లెటా?
పోరా నాయన నువ్వు.
అయ్యి స్విచ్ ఓపెన్ ఉంది, ఆన్ ఉంది. వన్ టూ అని.
వచ్చి పడుకుందిరమ్మ మేడం. వెంకట శ్రీనివాస్ గారు హాయ్ అండి, good evening, welcome to my life. First time నా లైవ్కి వచ్చినట్టున్నారు, తిన్నారా? ఎక్కడి నుంచి అండి? భయం చూడు, భయం చూడుపా. ఎవరు అక్కడ మేడం? మా పాప డ్యాన్స్ చేస్తుంది.
త్రీ టూ వన్ గో. నీకు ఏ భయపడదు పడ.
ఇద్దరైతే లైవ్లో ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి.
అదే సాయిలా సాయిలా.
ఒక్కరే ఉన్నారు, కామెంట్ చేయండి.
ఒకరే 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 ఉన్నారు పది మందిలో.
ప్రకారాలు నీకు ఉందిలేరా.
ఒరేయ్, జరుగురా, ఉండరా, గుణాలు పట్టేస్తానా?
లో
బట్టలు కింద పడినాయిరా, కనపడతానయా?
కింద పైన
కింద పడలేదా? నేనే పెట్టినా.
చూడు.
ఎందుకు
సరిరాదు మరి.
మా ఇప్పుడేం సర్ది పెట్టద్దు, దాంట్లో పెట్టినా నేను పెట్టిన పొద్దున పెడతా.
నాలుగు వచ్చినాయి. ఎవరు అక్కడ?
నీకు అందుతుందా? పైకి అంది పెడతావా మీ నాన్నటి?
ఎవరు అక్కడ మేడం?
ఎక్కడ గాడిద
చూడాడు కళ్ళు.
అది చెప్పి కూడా గంట సేపు అయింది, ఎవరు కామెంట్ చేయలేదు.
నువ్వు చూడలేదా?
తర్వాత కామెంట్లు వచ్చానయో రాలేదా? రాలే. ఎవరో ఇద్దరు ఉండరు కానీ ఏం కామెంట్ చేయట్లేదు.
ఏడవ ఏడవ వస్తారు వ్యూస్.
అమ్మో ఏడుస్తాను.
వస్తు ఏమి
పడుకోరా నువ్వు, పడుకో ఫస్ట్.
పడుకోవాలంటే నాకు శ్రద్ధ ఉండదు పనుకొని చెప్తాను.
తొందరగా లేయాలి, పడుకో.
ఎందుకు? రేపు పొద్దున బాబాయ్ కూడా వస్తాడు నాతోటి.
ఒరేయ్ పిచ్చిదానా
బాబాయ్ డ్యూటీకి పోలే.
పోలేదు.
పిచ్చోడా.
పోలేదు డ్యూటీ రేపు.
క్లారిటీ చెప్పు నాయనా, వంట చేసేదానికి నేను.
బాయ్ బాబాయ్ రేపు పోలే కదా, పోలేదు రేపు పొద్దున పోవదు.
పద్దెనేడు చెప్పు దచ్చగిరి, ఏం మాట నాకు.
మధ్యాహ్నం పోతే అయిపోయి ఏడులే. ఆయన అట్టే అంటాడు, పంపించరా అబ్బి అని మనం పంపాడు. అప్పుడే అప్పుడు అట్నే చేశాను కదా, పంపించరా అబ్బాయి అని ఏదో టిఫిన్ ఇస్తాడు, తిని మళ్ళీ పోదు అంటాడు, రాత్రి రాత్రి పంపిస్తాడు.
అయిపోయి హాస్పిటల్లో పోతానంటే ఏమిస్తాడు ఏడు.
అదే మధ్యాహ్నం
ఏమో పద్దెనేడు ఫోన్ చేసి చెప్పు ఏం మాట వంట చేసేదానికి లంచ్ బాక్స్కు.
ఏ బాత్రూమ్ లైట్ అది అవి అవి చూడు, అవన్నీ కూడా కూడా చదువు వాడు పక్కన తిరుగుతాడు.
అవి కూడా పెడతాం పెట్టేసి.
ఏడవకురా కళ్ళు మా అది నొక్కుమా చెప్తా, అది నొక్కు.